రైట్ టర్న్ తీసుకుని ర్యాలీ వెళ్ళిపోయేట్టు ఉండాలి.
స్టూడెంట్కి పేరు పేరున ధన్యవాదాలు. మీ భుజస్కంధాల మీదే మన భవిష్యత్తు ఉండబోతోంది, మా భవిష్యత్తు ఉండబోతోంది. ప్రతి ఒక్కరూ ఓటు వేసి వారి డెమోక్రటిక్ రైట్ని, రెస్పాన్సిబిలిటీని నిర్వహించినప్పుడే మన భవిష్యత్తుకి మనం మంచి మార్గం వేసుకున్న వాళ్ళం అవుతాం. మనందరము కూడా మీరు మీలో ఇంకా ఎవరైనా ఓటు వేయదగ్గ ఏజ్ వచ్చింటే ఖచ్చితంగా ఓటుకి నమోదు చేసుకోవాలి. మీ ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా ఓటు యొక్క ప్రాముఖ్యత చెప్పాలి. పిల్లలు చెప్పినప్పుడు పెద్దవాళ్ళు ఖచ్చితంగా వినాలి. మా భవిష్యత్తు కోసం ఓటు అనే విషయం మీ తల్లిదండ్రులకి, మీ ఇంట్లో పెద్దవాళ్ళకందరికీ కూడా ఖచ్చితంగా మీ బాధ్యతగా ఈరోజు ఎలా ఊర్లో ఉండే వాళ్ళందరికీ కూడా మీరు అవగాహన కలిగించడానికి ర్యాలీగా బయలుదేరుతున్నారో, మీరు ప్రతి ఒక్కరూ మీ ఇళ్లలో కూడా బాధ్యత తీసుకొని, భవిష్యత్తు మీది కాబట్టి మేము తీసుకునే నిర్ణయం, ఓటు వేసే వాళ్ళు తీసుకునే నిర్ణయం ఇంకా చిన్నపిల్లల భవిష్యత్తును నిర్దేశిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ బాధ్యతగా మీలో ఓటు ఉంటే ఓటు వేయాలి. ఓటు హక్కు కానీ లేకపోయి ఉంటే మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరికీ చెప్పి ఖచ్చితంగా ఓటేసే విధంగా చేయాలి. ముఖ్యంగా urban areas which are supposed to be more educated are failing democracy. That all of us should realize urban areas are failing democracy by not coming out. So please take it upon you that you should bring out people for voting. ఇంట్లో కూర్చోడానికి కాదు, సెలవు కాదు, it is a responsibility, it is our right. So ఖచ్చితంగా everybody should come out and vote, and I hope you will inspire the people of Kurnool today to do the same, and we are all with you in that strength. And I really hope that at least మిమ్మల్ని చూసైనా కానీ ఆ స్ఫూర్తి vote, you have another duty of casting the vote and also inspiring others to vote. Today also is a great job done. Thank you very much for coming out in numbers and inspiring the people of Kurnool. Thank you.